టాలీవుడ్ స్టార్ హీరోలందరూ కూడా ఇప్పుడు పాన్ ఇండియా బ్రాండ్తో సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. రెగ్యులర్ కమర్షియల్ కథలకి దూరంగా యూనివర్సల్ అపీల్ ఉన్న స్టోరీస్కి పెద్దపీట వేస్తున్నారు. ఆలస్యమైనా పర్వాలేదు కానీ పర్ఫెక్ట్ స్క్రిప్ట్తో రావాలని భావిస్తున్నారు. అందుకే ఒక్క హీరో సంవత్సరాల తరబడి సినిమాలు చేస్తున్నారు. అలాగే ప్రతి మూవీకి సీక్వెల్స్ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు.
ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం pushpa 2 మూవీ షూటింగ్లో ఉన్నారు. రెండేళ్ల నుంచి sukumar ఈ సినిమాని చెక్కుతూ ఉన్నారు. పుష్ప మూవీకి బాలీవుడ్లో మంచి టాక్ అయితే వచ్చింది. ఏకంగా వంద కోట్లకు పైగా కలెక్షన్లు వసూలు చేసింది. పుష్పకి సీక్వెల్గా తెరకెక్కుతున్న pushpa 2 పైన sukumar ప్రత్యేక శ్రద్ధ పెట్టి గ్రాండియర్గా ఆవిష్కరించే పనిలో ఉన్నారు. ఈ సీక్వెల్పై దేశవ్యాప్తంగా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. మోస్ట్ యాంటిసిపేటెడ్ సీక్వెల్ జాబితాలో pushpa 2 ఉంది. దీని తర్వాత Jr Ntr హృతిక్ రోషన్ కాంబోలో అయాన్ ముఖర్జీ చేయనున్న వార్ టూ పైనే భారీ ఎక్స్పెక్టేషన్స్ పీక్లో ఉన్నాయనే చెప్పాలి. దీనికి కారణం మొదటిసారి Jr Ntr బాలీవుడ్లో చేస్తూ ఉండటమే. అలాగే మూవీలో తారక్ ఒక రా ఏజెంట్గానే కాకుండా కాస్త నెగిటివ్ టచ్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నట్లు టాక్ అయితే వినిపిస్తుంది. నెక్స్ట్ మోస్ట్ యాంటిసిపేటెడ్ సీక్వెల్స్ జాబితాలో Prabhas Salaar టూ ఉంది. శౌర్యాంగ పర్వం టైటిల్తో రాబోయే ఈ సినిమా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. డంకీ ఇంపాక్ట్ కారణంగా Salaar బాక్సాఫీస్ పర్ఫార్మెన్స్ కాస్త తగ్గిందనే చెప్పాలి. అయినా కానీ Salaar టూ మీద ఎక్స్పెక్టేషన్స్ రెట్టింపు అయ్యాయనే చెప్పాలి. ఖచ్చితంగా ఈ movie Prashanth Neel K G F chapter two collection break చేస్తుందని అంచనా అయితే వేస్తున్నారు. Next most buzzing and expectations ఉన్న సీక్వెల్గా జై Hanuman తెరకెక్కనుంది. Prashanth Varma దర్శకత్వంలో వచ్చిన Hanuman కి సీక్వెల్గా ఈ చిత్రం రాబోతుంది. మూవీలో హనుమంతుడిగా స్టార్ హీరో నటిస్తాడని డైరెక్టర్ రివీల్ చేశాడు. అలాగే భారీ బడ్జెట్తో హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్తో పవర్ఫుల్ కథాంశంతో ఈ మూవీ ఉంటుందని కూడా Hanuman క్లైమాక్స్తో స్పష్టమైతే అయ్యింది. ఈ కారణంగా ఈ నాలుగు సినిమాల్లో మోస్ట్ యాంటిసిపేటెడ్ సీక్వెల్స్గా ఉన్నాయని చెప్పవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.